ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకు ఏం హక్కు ఉంది ఏ రైట్ ఉంది మీకు అంటే మగవాడు కాబట్టి ఎవరి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా దురదృష్టం ఏంటంటే ఇలా మాట్లాడే మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ నుంచి ఒక రకమైన మద్దతు లభిస్తుంది మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఖచ్చితంగా వాళ్ళ మనసులోంచి వచ్చింది కాదు అందరి యాక్సెప్టెన్స్ భర్త ఏమనుకుంటాడో ఆ చుట్టుపక్కల మగవాళ్ళు ఏమనుకుంటారో ఇంకొక వ్యక్తులు ఏమనుకుంటారు అనే మాట్లాడే ఆడవాళ్ళు తప్ప ఎన్నర ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలి మనం అడుగుతాం ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ వేసుకోవాలి చెప్తాం ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంటుంది అది ఎలాగైనా ఉండొచ్చు దయచేసి మన చెల్లెలు మన తల్లి మన చెల్లెళ్ళు అందరూ మనవాళ్ళే మన బిడ్డలే ఆడపిల్ల కాబట్టి ఆమె ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు నేను ఇవాళ మీ అందరి ముందు కనపడ ఒకప్పుడు నేను కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్స్లో ఉండి తర్వాత రియలైజ్ అయ్యే తప్పు కదా నాకేం హక్కు ఉంది ఒక ఆడబిడ్డ ఇలా ఉండాలి అని చెప్పే హక్కు నాకు ఏముందని చెప్పి నేను మార్చుకొని నేను అటువైపు వెళ్తే నాకు ఇంకొక రకమైన ప్రపంచం కనపడింది అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నాం ఇలా డ్రెస్ వేసుకోవాలి వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్గా ఎలా ట్రీట్ చేస్తారు సరే ఒక విషయం చెప్తున్నాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ మీద కాదు మగవాడి యొక్క క్రూరత్వం మగవాడి యొక్క బలం పశు బలం వీటి మీద దీనికి తగ్గట్టుగా వాడి పశుబలానికి వాడి క్రూరత్వానికి తగ్గట్టుగా ఆడపిల్లలు బలైపోతారు తప్ప ఏ ఆడపిల్ల కూడా వస్త్రధారణ మీద అవ్వలేదు ఇది మిత్ మీరు కావాలంటే ఏ అని చూడండి ఏ యూట్యూబ్లోనే కొట్టండి లేకపోతే ఏ గూగుల్లోనే వెతకండి చరిత్ర చూసుకోండి ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఎలా ఉండాలి అలా ఉండాలి మీరు ఎవరు చెప్పడానికి ఆడపిల్ల ఎలా ఉండాలండి బతకనేయండి ఏ మగవాడితో సమానంగా బతికే హక్కు లేదు ఆడపిల్లలకి వాళ్ళకి నచ్చిన రా చేసుకోని హక్కు లేదా సెక్యూరిటీ అనేది ప్రతి ఒక్కరి హక్కు ప్రతి ఒక్కళ్ళే అవ్వదు ఆడ కానీ మగ కానీ అయితే ఎస్పెషల్లీ ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి వ్యవస్థలు ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి పరిస్థితులు లేవు అంటే మోస్ట్ ఇన్సెక్యూర్డ్ ప్రపంచంలో ఇంకా మనం ఉన్నాం నా యొక్క కన్సర్న్ ఏంటంటే మీరు మీరు ఎలాగైనా ఉండడమ్మా ఎంత స్వేచ్ఛగానే ఉండండి ఎలాంటి వస్త్రధారణను చేసుకోండి కానీ మీరు అది అది సెలబ్రిటీ అవనండి సినిమా యాక్ట్రస్ అవనండి పొలిటికల్ పాలిటిక్స్లో ఉన్నటువంటి ఫిమేల్ అవనండి చిన్నపిల్లలు అవనండి పెద్దవాళ్ళు అవనండి మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళాల్సినప్పుడు ప్రాపర్ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు రక్షించుకున్నటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి మీరు అవసరమైతే ఒక ఆత్మరక్షణ సంబంధించినటువంటి విద్యలను నేర్చుకోండి లేదా ప్రాపర్ ప్రొటెక్షన్ అంటే ఒక సెక్యూరిటీ పెట్టుకున్న ముందుకెళ్ళండి మన దురదృష్టం మన కర్మ ఏంటంటే ఇంకా మేల్ చావలిస్టిక్ పిగ్స్ ఉన్నటువంటి మన సమాజం దుర్మార్గులైనటువంటి మగ జాతి ఉన్నటువంటి సమాజం ఉంది ఎలా పడితే అలాగా అవకాశం దొరికితే చిన్న పెద్ద తేడా లేకుండా పశువుల్లో ప్రవర్తించేటువంటి మనస్తత్వం చాలా మంది మగోళ్ళలో ఉంది పబ్లిక్లో ఒకేసారి గుంపుగా చేసేటువంటి అకృత్యానికి మేము దొరకమైనటువంటి మనస్తత్వంలో ఉన్నాను మీరు మీరు ఎలా ఉండాలో అలా ఉండండి మీకు ఎలా కావాలో అలాగే ఉండండి ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో అలాగే వేసుకోండి తప్పే చెడ్డ పనులు చేయకండి యాంటీ సోషల్ హెల్మెట్స్గా బారకండి క్రైమ్ చేయకండి ఇది చెప్పండి మీరు అంతేగాని ఇలాంటి డ్రెస్ వేసుకోవద్దు ఇలా ఉండద్దు ఎలా హక్కు ఉందండి మనకి మగవాళ్ళకి ఏం ఉందండి మహా చెప్పాలనుకుంటే అమ్మా మీ మీద ఎవరైనా అటాక్ చేస్తే తిరిగి కొట్టగలిగేటువంటి శక్తిని సంపాదించుకోండి డిఫెన్స్ నేర్చుకోండి ఇది ఇది ఒళ్ళంతా బట్టలు కప్పుకున్న ఆడబిడ్డలకి ఇదే వర్తిస్తుంది ఒక గానో లేకపోతే ఒక మోడల్ మోడల్గా ఆడుచుకున్న డ్రెస్ వేసుకున్న ఆడపిల్లలకి ఇదే వర్తిస్తుంది దీనికి మగవాడి యొక్క చండాలమైనటువంటి మనస్తత్వం చాలా అంటే నాట్ ఆల్ మేల్ సపోజ్ కొంతమంది క్రియల్ ఒక ఒక ఆడదాన్ని విలాస వస్తువు చూసే ప్రతి మగ వ్యధవతి చెప్తున్నాం వాళ్ళకి ఏ అయినా ఒకటే ఒళ్ళు నిండా బట్టలు కప్పుకున్నా ఒకటే మోడర్న్గా స్టైల్గా పట్టలు వేసుకున్న ఆడది ఒకటే వాళ్ళు కొంతమంది గురించి ఆడపిల్ల ఎలా ఉండాలి అలా ఉండాలి చెప్పడానికి ఏంటి మీరు ఒకసారి వడ్డాది పాపయ్య గారి బొమ్మలు చూసారా మన అజంతా శిల్పాలు చూసారా చాలా స్టైలిష్గా మోడర్న్గా ఉంటాయి అంటే ఆడదానికి వస్త్రాలంకరణ అనేది ఆయా సమాజాల యొక్క కల్చర్ని బట్టి మారుతుంటుంది ప్యాంటు షర్ట్ వేసుకుంటే తప్ప చుడిద వేసుకుంటే తప్ప లేకపోతే మోడర్న్ మిడ్డి వేసుకుంటే తప్ప ఇది వాళ్ళ తప్పు కాదు వాళ్ళకి సరిగ్గా రక్షణ కల్పించలేకపోవటం రాజ్యాంగమైనటువంటి మన ప్రభుత్వ వ్యవహారం వాళ్ళకి సరిగ్గా రక్షణ కల్పించకపోవటం ప్రభుత్వ వైఫల్యం అవుతుంది దాన్ని ఎంకరేజ్ చేసి దాన్ని దాన్ని అడ్డుగా తీసుకొని ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని అడ్డుగా పెట్టుకొని దాన్ని చల్లరిగిపోయే దుష్కర మూకల యొక్క పని తప్ప ఆడపిల్లలు తప్పు కాదు ఆడపిల్లలు వేసుకునే డ్రెస్సు వల్ల ఆడపిల్లల మీద అత్యాచారం జరుగుతుందని మీరు మీ పనికి మారిన కామెంట్లను సపోర్ట్ చేసుకుంటా మాట్లాడే మాట ఇది మారిపోతుంది సమాజం ఏలోకి వచ్చాము మనం ఆర్టిఫిషియల్ లోకి వచ్చాం ఇంకా ఆడపిల్ల ఇలా ఉండాలని చెప్పి మనస్తత్వం ఉన్న మగవాళ్ళని ఖండించాలి ఇన్ని కబుర్లు చెప్తున్నాను నేను ఒకసారి లాంగ్ బ్యాగ్ చెప్పాను ఒక ఇద్దరు మహానుభావులు ముగ్గురు మహానుభావులు మాట్లాడిన మాటలు చెప్పాను నేను వాళ్ళు ఇలాగే కామెంట్ చేస్తారు అప్పుడు వాళ్ళకి ఆన్సర్ చెప్పారు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా ఆడదాన్ని అవమానించిన ఏ ఒక్కడు కూడా బాగుపడలేదు మన పురాణాల ప్రకారం ద్రౌపదిని నడి సభలో అవమానించిన ప్రతి కౌరవుడు సర్వనాశనమైపోయాడు ఇంక్లూడింగ్ భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడు సహా ఇప్పుడు నేను మాట్లాడినాక నాకు వంద కామెంట్లు పెడతారు మీరు నాకు తెలుసు అయినా నేను నా ఓపెన్ నేను నా వాయిస్ ఓపెన్ చేయకపోతే తప్పు చేసిన అడుగుతాను చాలా మంది ఆడబిడ్డలు వాళ్ళు ఎన్ని బాధలు పడి ఎంత చేసి ఇలా ముందుకు వస్తున్నారు వాళ్ళకున్న వ్యక్తిగత సంస్థలు ఉంటాయి ఒక ఆడపిల్లకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఇష్యూస్ ఉంటాయి అటువంటి కాదు అనుకుంటే సమాజంలో కొంచెం బతుకుతున్నారు ఐఏఎస్ లో అవుతున్నారు ఐపీఎస్ లో అవుతున్నారు లేదా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు లేకపోతే క్రియేటివ్ ఇండస్ట్రీలో ఉన్నారు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలో ఉన్నారు ఆడదాన్ని గౌరవించిన ప్రతి ఒక్కరు గొప్ప వాళ్ళ గొప్ప గురించి కూడా మాట్లాడారు రెస్పెక్ట్ అయ్యా మా తోటి ఆడపిల్లలకి మహా అయితే మీరు ఏం చెప్పాలి ఆడపిల్లలకి అమ్మ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునేటువంటి స్తోమతలో స్థితిలో ఉండండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి లేదా రక్షణగా మనుషులను తీసుకెళ్ళండి ఏదో ఒకటి చేయండి కాకపోతే ఏంటంటే మీకు ఇంత చుట్టుపక్కల ఇంత కరుడు కట్టినటువంటి దుర్మార్గమైన కామాంధులైనటువంటి సమాజంలో కొంతమంది ఉన్నప్పుడు వాళ్ళని మిమ్మల్ని మీరు రక్షించకుండా ఏర్పాటు చేసుకోండి మీకు ఒక తమ్ముడు గానో ఒక అన్నగానో ఒక తండ్రి గానో ఒక సోదరుడు గాను ఇది నా రిక్వెస్ట్ తప్ప మీరు ఇలా ఉండాలి మాత్రం చెప్పటం పెద్ద క్రై